Nalgonda breaking. DCC అధ్యక్ష నియామకం నల్గొండలో అగ్గిరాలుస్తుంది. కాంగ్రెస్లో కొత్త తంట. డీసీసీ పదవిపై గుమ్ముల మోహన్ రెడ్డి ఫైర్. మంత్రి కోమటిరెడ్డి తలుచుకుంటే ఆర్టీసీ చైర్మన్ కుర్చీ 24 గంటల్లో వస్తుంది. పార్టీ నిర్ణయం మేరకే కట్టుబడి ఉంటాను. గుమ్ముల. డీసీసీ అధ్యక్ష పదవి కేటాయింపుపై కాంగ్రెస్లో తీవ్ర గ్రూప్ వార్. నా కులమే నాకు అడ్డమైంది, పదవి లాక్కుంది గుమ్ముల మోహన్ రెడ్డి. కొత్త డీసీసీ అధ్యక్షుడు పున్నా కైలాష్ నేతకు శుభాకాంక్షలు తెలిపిన అసంతృప్తిని దాచని మోహన్ రెడ్డి. కోమటిరెడ్డి అనుచరుడిని అన్న ఒక్క మాటతోనే నన్ను పక్కకు నెట్టేశారు. కాంగ్రెస్లో సేవలు కాదు, గొడవలు చేస్తేనే పదవులు వస్తాయి. సీనియారిటీకి నిబద్ధత, పని ఏదికి విలువ లేదు. నోరు తెరిచి తిడితేనే అవకాశాలు. మా నాన్న ఎమ్మెల్యే లేదా ఎంపీ లేదా మంత్రి అయితే నన్ను కూడా ఎమ్మెల్యే అయ్యుండేవాడిని. గత రెండేళ్లుగా కాంగ్రెస్ వలస నేతలకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తుంది. ఆర్టీఐలతో ఎవరినీ బ్లాక్మెయిల్ చేయలేదు. మునుగోడు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకే బలంగా సపోర్ట్ చేశాను. కాంగ్రెస్ కండువా కప్పుకుని ఇతర పార్టీ కొన్ని గుంటనక్కలు ఉన్నాయి. కాంగ్రెస్ కార్యకర్తలు అన్నీ గమనిస్తా ఉన్నారు. పార్టీకి కట్టుబడి పనిచేయాలని కోరుకుంటున్నారు. పార్టీకి వ్యతిరేకంగా ఇక్కడి మాటలు అక్కడికి, అక్కడి మాటలు ఇక్కడికి చేరవేసే ప్రయత్నాలు చేస్తే కార్యకర్తలు చూస్తూ ఊరుకునేది లేదు. తస్మాత్ జాగ్రత్త. నల్గొండ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి.
క్లియర్, కాలం నిర్ణయిస్తుంది. టైం వచ్చినప్పుడు కాలం నిర్ణయిస్తుంది ఏదైనా. అప్పటిదాకా వెయిట్ చేయాలని మీ సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు నేను కోఆర్డినేషన్ ఇన్సైట్ తీసుకొని ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి గారికి క్లియర్ అర్థం, రాజకీయాల గురించి మనం గవర్నమెంట్ రావాలంటే మన పీసీసీ ప్రెసిడెంట్ వస్తున్నప్పుడు మనందరం సహకరించాలని ఒత్తిడి తీసుకొచ్చి వారికి స్వాగతం పలికినప్పుడు భుజం మీద చేయేస్తే నాకు మంచి రోజులు వచ్చాయి అనుకున్నాను నేను. కానీ భుజం మీద చేస్తే నవ్వుకుంటా ఇట్లా గొంతు కోస్తారని నాకు తెలియదు. ఇయ్యకుంటే ఇయ్యకపోవచ్చు పదవి, నాకు ఇయ్యాలని ఏం లేదు, రూల్ ఏం లేదు నాకు ఇయ్యాలని. నాకంటే ఎక్కువ ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు, నాకంటే ఎక్కువ జెండా మోషన్ ఉండరు ఈ రాష్ట్రంలో. కానీ బాధ ఏడనిపిస్తుంది అంటే ముఖ్యమంత్రి గారికి అనుచరుడైన పటేల్ రమేష్ అన్నకి కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది, నాకు రాదు. ముఖ్యమంత్రి గారికి అనుచరుడు ఉంటే ఎంపీ అవుతాడు. చామల కిరణ్ అన్న నేను జిల్లా ప్రెసిడెంట్గా పోటీ పడ్డాం ఆ రోజు. జిల్లా ప్రెసిడెంట్ కిరణ్ అన్న రాలే, నాకు వచ్చింది. అదే కిరణ్ అన్న ఇవాళ ఎంపీ అయ్యిండు. ముఖ్యమంత్రి గారికి మన రవీంద్రనాథ్ దగ్గర ఉండు, ఆయనకి ఎంపీ పోస్ట్ వచ్చింది. అంటే నాకేమనిపిస్తుంది అంటే నేను బూత్ స్థాయిలో పనిచేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. కానీ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి 6 గ్యారెంటీలు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇప్పుడు చీరల పంపిణీ కావచ్చు, ఇవన్నీ తీసుకొని మనం రేపు స్థానిక సంస్థల్లో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఇంకో ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే నాకు బాధ అనిపించింది ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఏంటంటే నల్గొండ కాన్స్టిట్యున్సీలో 100కు 100% నా పేరు చెప్పారు.
పక్కన నకిరేకల్లో నా పేరు చెప్పారు, మిర్యాలగూడ అని చెప్పారు, దేవరకొండ చెప్పారు, మునుగోడు చెప్పారు, సాగర్లోనైతే బహిరంగంగా చెప్పాడు. ఒక యువజన కాంగ్రెస్ మిత్రుండే వాళ్ళు చెప్పారు నాకు, గుమ్ముల మోహన్ అయితే మంచికైనా చెడుకైనా నల్గొండ ఎట్టుకోవటువంటి పనిచేస్తాడు, ఆయనకు అనుభవం ఉంది. కోమటిరెడ్డి వెంకట గారు మంత్రిగా అనుచరుడుగా పేరు ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఈజీగా అర్థమైతే వాళ్ళు బహిరంగంగా చెప్పడం జరిగింది. ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఎంతసేపు ఉన్నా కులం అంటారు. నేను మీ అందరికి పెద్ద లీడర్లందరికీ ఒకటి చెప్తున్నా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీరు చేస్తుంటే బాగుండేదేమో నా అభిప్రాయం చెప్తున్నా. నాలాగా వేరే జిల్లాలో కూడా అడిగిన వాళ్ళు ఉంటారు, నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డీసీ బ్యాండ్ పార్టీ కొరకు కష్టపడాలనేటువంటి ఉంటారు. వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళకు కూడా అందరికి న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చెప్తున్నా. మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట గారు తలుచుకుంటే నాకు 1.5 ఇయర్ కింద నాకు కార్పొరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది. మీ అందరి సమక్షంలో దాదాపు 2-3-4 వేల మంది సమక్షంలో పార్లమెంట్ ఎలక్షన్ చేయడం జరిగింది. 1.5 ఇయర్ అయింది. నా తర్వాత ఒక 20 మంది కార్పొరేషన్ పదవులు వచ్చినాయి. నేనేం బాధపడతలేను. కానీ నాకు కార్పొరేషన్ కంటే రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ చేసినట్టయితే నాకు ఒక విజన్ ఉండే. కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయి నుంచి కనుక బలోపేతం చేస్తే మనం బిఎల్ఏ బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు, మనం బూత్ లెవెల్ మనం ఏజెంట్ పెట్టుకొని బిఎల్ఏ ఏజెంట్ పెట్టుకొని బూత్ లెవెల్ ఏజెంట్ పెట్టుకొని అలాగే బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్కి అటాచ్ చేసుకొని ఈ ఓటు చోరీ కార్యక్రమం తీసుకుంటారు రాహుల్ గాంధీ గారు. ఆ ఓటు చోరీ కార్యక్రమం ఎక్కడ జరుగుతుందంటే బూత్ లెవెల్లో జరుగుతుంది. దాన్ని పటిష్టంగా అమలు చేయాలన్న సిద్ధాంతం పెట్టుకొని నేను దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఐడియాలజీతోని ఐఎన్టీయూసీ, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు అందరితో కలుపుకొని పార్టీని స్ట్రెంత్ చేయాలండే నామమాత్రంగానే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు. వాళ్ళందరినీ తీసుకొని ఒక ఫార్ములా ప్రకారం పోదాం నాకు ఉండే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చేస్తుండొచ్చు, అలాగే నేను అనుకున్న విధంగా వాళ్ళు కూడా ఐడియాలజీ ఉంది, వాళ్ళు కూడా చేస్తాను. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు అయిన వాళ్ళ అధ్యక్షుడికి దయచేసి మీకు ఒకటి ప్రతి ముఖం కోరుతున్నా, మీరు కలిసినప్పుడు కూడా చెప్పదలుచుకున్నా, గత 2 సంవత్సరాలకెళ్ళి అధికారం అంతం నా పని. నా గురువు కోమటిరెడ్డి వెంకట గారు కూడా చెప్తాడు, మనం చేసే పని మనం చేసేది మనం బయట వాళ్ళు మెచ్చాలి కానీ మనం ఎటువంటి వాళ్ళు మెచ్చాలని మెచ్చినా మెచ్చకున్నా కానీ మనం తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో పార్టీ కొరకు నిర్ణయం లైన్ దాటి కూడా పనిచేయమని చెప్పిండు. అదే రాహుల్ గాంధీ గారికి చూస్తుంటే ఈ ప్రజాప్రాయ సేకరణ చేసేటప్పుడు నాకు 50-50 ఛాయిస్ ఉండే. కానీ అదే భట్టి విక్రమార్క పాదయాత్ర చేసినప్పుడు జెండా పడితో లేకున్నా వాడు నాతో పాటు ఇక్కడ నిగార్సిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వాళ్ళందరూ వాళ్ళు జెండా మోస్తుండే. వాళ్ళు మోస్తున్నప్పుడు నాకు అనిపించింది మనం మంచి రోజులు వస్తారా భట్టి విక్రమార్క పాదయాత్ర చేస్తున్నప్పుడు అనుకున్నాను. రేవంత్ రెడ్డి గారు నల్ల